నిజం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు హైలైట్ అవుతున్న ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారికి తలనొప్పులు తప్పితే ఇంకోట్లేదు. పాపం ఇక్కడ టీడీపీ వాళ్ళని అక్షరాల పవన్ కళ్యాణ్ గారు బలి చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా నిజంగా కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని అంత తిప్పలు పెట్టేస్తూ ఉన్నారు. ఎలా అంటే ఆయన మొట్టమొదటి హోమ్ మినిస్టర్ గారిని బలి చేశారు. ఒక పిఠాపురం సభలో హోమ్ మినిస్టర్ గారిని కామెంట్ చేసుకుంటూ మీరు సరిగ్గా పనిచేయట్లేదు అది అని చెప్పి ఆయన హోమ్ మినిస్టర్ గారిని బలి చేయటం వాస్తవానికి అందరికీ తెలుసు. లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, తర్వాత హోమ్ మినిస్టర్ అంటే పోలీస్ డిపార్ట్మెంట్ సరిగ్గా పనిచేయట్లేదు, అత్యాచార ఘటనలపైన ఎటువంటి సిచ్యువేషన్ వాళ్ళు ఎంక్వైరీలు చేస్తున్నారు ఐదని అందరికీ తెలిసిందే. తర్వాత సీజ్ the ship అని చెప్పి ఇంకొక అంశం, అక్కడ ఏమి రూల్స్ అది ఇది అని చెప్పి అధికారుల మీద పడేసుకుంటూ ఇక్కడ అక్రమాలు జరుగుతున్నాయని ప్రజలకు చూపించుకోవటం, తర్వాత ఆయన అక్కడ హైలైట్ కావటం, ఇది చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ బ్యాడ్ నేమ్. తర్వాత వచ్చేసరికి టీటీడీ బోర్డు సారీ చెప్పాలని ఆవేశపూరితంగా అక్కడికి వెళ్ళిపోయి ఆయన సారీ అని అడగటం, ఆయన చంద్రబాబు నాయుడు గారిని కార్నర్ చేసుకుంటూ బీఆర్ నాయుడు గారిని సస్పెండ్ చేయలేదు, ఈఓ గారిని సస్పెండ్ చేయలేదని ప్రజల్లో చర్చ వచ్చేలా చేశాడు. ఇది చంద్రబాబు నాయుడు గారికి ఇంకా అతిపెద్ద డిజాస్టర్, ఆయన అతిపెద్ద మైనస్. తర్వాత లేటెస్ట్కి వచ్చేసరికి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కోడి పందాల ఇష్యూలు జరిగినాయి, ఎంతో పవన్ కళ్యాణ్ గారి జెండాలు ఉన్నాయి, జనసేన జెండాలు, పవన్ కళ్యాణ్ గారి బొమ్మలు, టీడీపీ బొమ్మలు, టీడీపీ జెండాలు ఇవన్నీ ఉన్నాయి. కానీ టీడీపీని కార్నర్ చేయడానికి ఏమో పవన్ కళ్యాణ్ గారు బహుశా కేవలం ఈ పెనమలూరు నియోజకవర్గం స్థానికంగా ఉండే ఒక నాయకుని సస్పెండ్ చేశారు పార్టీ నుంచి. జనసేన జెండాలు, జనసేన ఫోటోలు పెట్టి, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు పెట్టి ఈ కోడి పందాలు ఇట్లాంటివి వేయటం మా పార్టీకి విరుద్ధం, అందుకని మీరు మా పార్టీకి సంబంధం లేదని ఒక నాయకుని సస్పెండ్ చేశారు. దీంతో ఇప్పుడు చర్చ ఏం మొదలైందంటే చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళి తిరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారు సస్పెండ్ చేశారు, చంద్రబాబు నాయుడు గారు సస్పెండ్ చేయలేదు, పవన్ కళ్యాణ్ గారు మంచి వ్యక్తి అన్నట్టు ఏదో ప్రొజెక్షన్ చేసుకోవడం పవన్ కళ్యాణ్ గారి ప్రయత్నం. వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు సస్పెండ్ చేస్తే కూటమిలో ఉన్న ఏదైతే సారీ ఆ జనసేనలో ఉన్న మిగిలిన ప్రాంత నాయకులను ఎంతోమంది సస్పెండ్ చేయాలి. ఆ గోదావరి జిల్లాలో ఎన్ని చోట్ల పవన్ కళ్యాణ్ గారి బొమ్మ కనపడింది, పవన్ కళ్యాణ్ గారి పార్టీ జెండా కనపడింది, ఈ డ్యాన్సులు వేసే దగ్గర లేకపోతే కోడి పందాలు జరిగే దగ్గర వాళ్ళందరినీ ఎందుకు సస్పెండ్ చేయలేదు, ఈయన ఒక్కడిని ఎందుకు సస్పెండ్ చేశారు? ఈయన కేవలం పోత అనేది పూసుకుంటూ ప్రొజెక్షన్ చేసుకుంటున్నాడు, నేను నిజాయితీ పరున్నాను. కానీ చంద్రబాబు నాయుడు గారికి అతిపెద్ద షాకులు అనేది పవన్ కళ్యాణ్ గారు ఎనిమిది నెలలు ఇస్తూ ఉన్నాడు. ఎనిమిది నెలలు కూటమి ప్రభుత్వ అంటే ఒక రకం చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ కార్నర్ చేసేస్తూ ఉన్నాడు ప్రజల్లో. ఇది ప్రజలకి తొందరగా నిజంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి మీద పాజిటివ్నెస్ కంటే కూడా ఈయన స్వామి ఈయన ప్రొజెక్షన్ ఎక్కువైపోయింది అది ఇది అని చెప్పి జనాలు అనుకుంటున్నారు. జనసేనలో మా పవన్ కళ్యాణ్ గారిని ఇంకా తొక్కుతారేమో భయపడతా ఉన్నారు, టీడీపీ వాళ్ళు మా మీద పడుతున్నారేంటి అయితే ఈ చర్చ అయితే ఉంది. వైసీపీ వాళ్ళు మాత్రం గమ్ము చూస్తూ ఉన్నాం, మీరు మీరు కొట్టుకు చావండి అన్నట్టుగా.